పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది వేగవంతమైన స్పందనతో వ్యక్తికి ప్రాణాపాయం తప్పింది. కొండవరం గ్రామానికి చెందిన జోగా శివ ఇంటి బయటకు వస్తుండగా పాడుబడ్డ గోడ మీద నుంచి కట్లపాము చేయిపై కాటు వేయడం జరిగింది. ఈ ఘటనను గమనించిన ఆయన అన్నయ్య, అబ్బాయి మరియు బంధువులు వెంటనే అప్రమత్తమై హుటాహుటిన పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించారు. వైద్య సిబ్బంది అత్యవసరంగా స్పందించి వెంటనే పరీక్షలు చేసి యాంటీవెనోమ్ డోస్ అందించారు. సమయానికి చికిత్స లభించడంతో జోగా శివ ప్రాణాలు కాపాడడం జరిగింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సేవలు ఎంతో మెరుగుపడ్డాయన్నారు. సిబ్బంది సమయానికి ఇచ్చిన చికిత్స వల్ల ప్రాణాన్ని నిలుపుకోగలిగామన్నారు. అలాగే ప్రజలు మాట్లాడుతూ pawankalyan ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందన్నారు. హాస్పిటల్ సిబ్బంది మాట్లాడుతూ తమ చుట్టుపక్కల పాడుబడ్డ ఇళ్లు, పాడైపోయిన గోడలు ఉంటే వెంటనే మున్సిపాలిటీ వారికి ఫిర్యాదు చేసి త్వరగా తీయించే చర్యలు తీసుకోవాలన్నారు. అప్పుడు ఇలాంటి ప్రమాదాలు తప్పుతాయన్నారు. ఏ విధమైన ఆరోగ్య సమస్యలకైనా పిఠాపురం గవర్నమెంట్ ఆసుపత్రిలో సేవలు అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
జోగా దత్తాత్రేయ కృష్ణ అండి. మా చిన్నాన్నగారు జోగా శివండి. మొన్న తెల్లవారుజామున బాత్రూమ్కి వెళ్తుండగా పాడుబడ్డ గోడ గోడ మీద చేయి వేశారండి. చేయి వేయగా అతన్ని పాము కరిచిందండి. ఆ, వెంటనే అందరం పూనుకుని మేము ఫ్యామిలీ అంతా కలిసి హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఇక్కడ ప్ర- పిఠాపురం ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చామండి. ఇక్కడ వెంటనే వీళ్ళందరూ పూనుకుని ట్రీట్మెంట్ చేశారండి. వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా యాంటీవెనమ్ ఇచ్చి అన్ని ట్రీట్మెంట్ చేశారండి. చాలా బెటర్గా ఫీల్ అవుతున్నారండి, రికవర్ అవుతున్నారండి. కొంచెం నిన్నల్లా కాకుండా పాస్ట్లాగా కాకుండా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా అడ్వాన్స్గా ట్రీట్మెంట్ అందిస్తున్నారండి. ఆ, ఉం. అది మన pawankalyan గారి నియోజకవర్గం ఆయన గెలిచినాక ఇలాగ జరగడం చాలా గొప్పగా జరిగిందండి. ఇలా వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇలా ఇలా వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది నేను ఎప్పుడూ చూడలేదండి. ఈయన pawankalyan గారు వచ్చాకే ఇలా వెంటనే అడ్వాన్స్గా ట్రీట్మెంట్ జరుగుతుందండి. ఆ, కొంచెం రూరల్ ఏరియాలతో కూడా క్లీన్ చేస్తే కొంచెం బెటర్గా ఫీల్ అవుతామండి. ఆ, ఇంకా హాస్పిటల్ ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందిస్తే ఇంకా బెటర్గా ఫీల్ అవుతామండి నియోజకవర్గ ప్రజలు అందరం కొంచెం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ కీర్తి ప్రియ అండి, చిన్నపిల్లల వైద్యురాలిని. ఇప్పుడు ఇక్కడ పిహెచ్సి పిఠాపురంలోని సూపరింటెండెంట్ గా నేను ఛార్జ్ తీసుకున్నానండి. ఒక వారం రోజులు అవుతుంది. ఆ ఇప్పుడు మన హాస్పిటల్లో చాలా వరకు అందుబాటులో సర్వీసెస్ అందరూ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి, ఎలా జరుగుతుంది అనే దాని గురించి చెప్తున్నాము. ఆ, మన దగ్గర కొత్తగా జనరల్ మెడిసిన్ సార్ వచ్చిన్నారు, డాక్టర్ సత్యభాస్కర్ సార్ అని. అలాగే గైనకాలజిస్ట్ మేడం ఉన్నారు, కన్యాకుమారి మేడం గారు. పీడియాట్రిషియన్ నేను ఉన్నాను. ఇంకా జనరల్ సర్వీస్ అనస్థీషియా మత్తు డాక్టర్ గారు ఉన్నారు. జనరల్ సర్వీసెస్ జనరల్ డాక్టర్ గారు కూడా ఉన్నారు. అన్ని అందుబాటులో ఉన్నాయి మన దగ్గర. పేషెంట్స్ అందరికీ తెలుసు, ఇక్కడ ముందు నుంచి ఓపీ ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ రీసెంట్ గా ఏంది, ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒక రెండు ఒక ఆవిడ పెద్ద ఆవిడ అరవై నాలుగు సంవత్సరాలు అమ్మాజీ గారు అని ఒక ఆవిడ, అలాగే ముప్పై ఆరు సంవత్సరాలు ఆ, సుబ్రహ్మణ్యం గారు అని, వాళ్ళిద్దరూ కూడా ఈ వారంలోనే ఛాతి నొప్పితో మన దగ్గరికి వచ్చారు. సో వచ్చిన వెంటనే వాళ్ళకి పరీక్షలు చేయించాము, ఈసీజీ చేయించాము. వాటిలో ఏంటంటే వాళ్ళకి గుండెపోటు లక్షణాలు ఉన్నాయి. వెంటనే వాళ్ళకి మేము పెద్ద డాక్టర్ గారితో కూడా మాట్లాడి డిస్కస్ చేసి మన దగ్గర యాభై వేలు ఖరీదైన ఇంజక్షన్ ఒకటి ఉన్నది, టెనెక్టిప్లేస్ అని గవర్నమెంట్ సప్లై ఉంది మనకి. వెంటనే వాళ్ళకి మేము ఇంజక్షన్ చేయడం జరిగింది. పేషెంట్ చక్కగా గుండెపోటు లక్షణాల నుంచి వెంటనే మళ్ళీ ఈసీజీగా వాళ్ళు మంచిగా రికవర్ అయ్యి హ్యాపీగా ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది. ఇలా మన దగ్గర అంటే అన్ని అందుబాటులో ఉన్నాయి. గుండెపోటుకి ఉన్నది. సాధారణంగా మామూలు అందరూ జ్వరాలు, మలేరియా కానీ, డెంగ్యూ, టైఫాయిడ్, డయేరియా కేసెస్, ఇంకా చిన్న చిన్న అలాగే పాము కాటుతో వచ్చిన వాళ్ళకి, కుక్క కాటుతో వచ్చిన వాళ్ళకి అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. దాంతో పాటు ఈ స్టెమి ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ మనకి కొత్తగా లాంచ్ చేసింది, కొన్ని నెలల నుంచి జరుగుతుంది. మనకి చాలాసార్లు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ వారంలోనే ఇద్దరు పేషెంట్స్ ని గుండెపోటు వచ్చిన వాళ్ళని ప్రాణాపాయ స్థితి నుంచి ఇక్కడ కాపాడడం జరిగింది. దాని అంతేకాకుండా గైనిక్ విభాగం మేడం గారు ఉన్నారు. నార్మల్ డెలివరీ జరుగుతూ ఉంటాయి, సెక్షన్స్ చేస్తుంటారు, అలాగే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేస్తుంటారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లల వైద్యాలుగా నేను పుట్టిన పిల్లలందరూ కూడా మనకి ఐపీ ఉన్నది. కామెర్లు ఉన్న వాళ్ళకి కానీ, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, పుట్టిన వెంటనే పిల్లలకి ఎలా ఉండాలనేది, వాళ్ళకి చిన్న చిన్న చెవి పరీక్ష, ఏమైనా జన్యుపరమైన లోపాలు రాకుండా వాళ్ళకి పరీక్షలు చేపిస్తాము. ఆ తర్వాత నార్మల్ గా కొంచెం పెద్ద పిల్లలకు కూడాను జ్వరంతో వచ్చిన వాళ్ళకి కానీ, ఏమైనా సిస్ట్ ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా కూడాను ఇక్కడ సర్వీసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మన పిఠాపురం అనేది నెక్స్ట్ మన ఎమ్మెల్యే pawankalyan గారు కూడాను దీన్ని ఇప్పటి వరకు ముప్పై పడకల ఆసుపత్రిగా ఉన్నది, వంద పడకల ఆసుపత్రికి పెంచడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఇక్కడ వర్క్ జరుగుతున్నది. దానికి తగ్గట్టుగా స్టాఫ్ అందరూ కూడా ఇచ్చున్నారు. వాళ్ళకు రిక్రూట్మెంట్ జరుగుతాయి తొందరలోనే. ఇంకా ఎందుకంటే మెరుగైన సర్వీసెస్ అందుబాటులోకి రానున్నాయి. అందరూ కూడా పేషెంట్స్ అందరూ కూడా ఆసుపత్రికి వచ్చి చక్కగా డాక్టర్లు చెప్పినవన్నీ కూడా అడ్వైస్ అనేది తీసుకొని మందులు వాడి అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.